అందరికీ నమస్కారం. ఇవాళ నిన్న అత్యంత వైభవంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు రాష్ట్రం అంతా ఘనంగా జరిగినాయి. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది. గుడివాడలో ఆయన పర్సనల్గా వెళ్ళి అక్కడ స్టార్ట్ చేశారు. ఎన్ని రెండు వందల మూడు క్యాంటీన్ల మొత్తం, అంటే సెప్టెంబర్ నెలాఖరు నాటికి సెప్టెంబర్ నెలాఖరు నాటికి ముందు వంద, సెప్టెంబర్ నెలాఖరు నాటికి రెండు వందల మూడు చోట్ల, మరి రోజుకి ఐదు వందల మందికి అంతే కదా.
అవును సార్, అవును సార్. వంద.
పట్టణాల్లో రోజుకి ఐదు వందల మందికి ఉదయం బ్రేక్ఫాస్ట్, దాని మెనూ కూడా ఇవ్వటం జరిగింది. లంచ్, మళ్ళీ డిన్నర్ టైంలో కూడా సాయంత్రం పేదవాడికి టిఫిను, లంచ్, డిన్నరు అన్నీ కూడా గతంలో ఉన్నదే. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తూట్లు పొడిచి ఆ స్ట్రక్చర్లు ఉంటే కూడా చాలా చోట్ల ధ్వంసం చేయడం జరిగింది అన్యాయంగా. మరి ఇప్పుడు తిరిగి దాన్ని ప్రారంభించడం, దానికి ప్రజాస్పందన కూడా మరి నిన్న రెండు కోట్ల రూపాయలు అన్నా క్యాంటీన్కి విరాళాల రూపంలో వచ్చిందని చెప్పి చెప్పారు. చాలా చాలా అభినందించదగ్గ విషయం. ఇంత ఫాస్ట్గా కూడా మళ్ళీ అన్ని క్యాంటీన్ని పునర్నిర్మించుకొని కొత్తగా నిర్మించుకొని వంద చోట్ల నిన్న ప్రారంభం. రాబోయే నలభై ఐదు రోజుల్లో అక్టోబర్ ఒకటి నాటికి ఇంకొక నూట మూడు ఆరు నూట ఐదు అన్ని పట్టణాల్లో అయితే ఈ కార్యక్రమం ఉంది. మా మన ఉండి నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మాకు కొత్తగా ఒక మున్సిపాలిటీ యాడ్ అయింది. మరి దాని గురించి గౌరవనీయులు మంత్రులు నారాయణ గారిని ఈ రెండు వందల మూడు లిస్టులో మాది లేదు, ఆ ఉండిని యాడ్ చేయమని చెప్పి నేను అభ్యర్థించా. దానికి ఆయన నేను చే స్పెసిఫిక్గా చేసిన రిక్వెస్ట్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే తొంభై రూపాయలు వారు ఖర్చు పెడుతున్నారు లంచ్ డిన్నర్ కలిపి. మరి నలభై ఐదు రూపాయలు వారి ఖర్చుని ఐదు రూపాయలు కూడా ఆ వచ్చిన వాడి దగ్గర ఛార్జ్ చేయకుండా యాభై శాతం అంటే ఒక లంచ్కి అయ్యేది మేము అండర్ రేట్ చేస్తాం, ఆ పర్టికులర్ స్లాట్ ఏదైతే ఉందో మరి ఎంతోమంది పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అలాగే వారికి ఇష్టమైన తల్లిదండ్రులు, వారి తాతలు కాలం చేస్తే ఎవడో శాశ్వతం కాదు కనుక ఆ రోజు వారిని స్మరించుకుంటూ పది మందికి భోజనం పెట్టే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మహా గొప్పది. అందుకనే ఎన్నో దేవాలయాల్లో ఇప్పుడు మన సిక్కు దేవాలయాలు, సిక్కుల గురుద్వారాలు చూస్తే మరి దేశంలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని గురుద్వారాల్లో కూడా ఆ భోజనం అనేది ఒక నిరంతర యాగంలాగా జరుగుతుంది. ఎనీ పేదవాడు ఏ మతస్థుడైనా సరే అక్కడికి వెళ్తే కాదనకుండా భోజనం పెడతారు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడతాం అనేది అది మన జాతి సంస్కృతి, మరి ఇదొక మంచి సాంప్రదాయం. అందుకని మనం అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని ఎక్కువగా మాట్లాడుకునేది. అన్ని దేవాలయాల్లో కూడా ఈ అన్నదానాలు వీటికి టాప్ ప్రయారిటీగా ప్రజలందరూ కూడా ఉన్న వాళ్ళందరూ కూడా దానం చేసేది. ఇటువంటి సందర్భాలు ఉన్నవాళ్ళు ప్రతి వారికి తల్లి తండ్రి, ప్రతి వారికి ఒక పుట్టినరోజు ఉంటుంది. మరి మగ అయినా ఆడైనా పెళ్లి చేసుకోవాల్సిందే కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక పెళ్లి రోజు ఉంటుంది. సో ఇందులో ఉన్న స్థితిమంతులు ఒక పూట ఐదు వందల మందికి లిమిటేషను, ఐదు వందల మందికి అయితే ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మ్యాక్సిమం ఖర్చు వస్తుంది. మరి ఎన్నో మందు పార్టీలని ఇంకోటని ఇంకోటని ఎంతో తగలేస్తున్నారు జనం. ఈ మంచి కార్యక్రమానికి మరి ముందుకు వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో కాబట్టి నేను ఫిఫ్టీ పర్సెంట్ అండర్ రైట్ చేస్తాను నారాయణ గారు, దయచేసి మీరు నాకు ఒక క్యాంటీన్ ఇవ్వండి అని చెప్పి వారిని అడిగా. తప్పకుండా నేను నిర్ణయం తీసుకుంటాను, మీరు చెప్పిన స్కీమ్ కూడా బాగుంది, కుదిరితే ఈవినింగ్స్ కూడా మేము ప్లాన్ చేస్తాం వితౌట్ అండర్ రైటింగ్. ఇదైతే మేము ఖచ్చితంగా మీకు అండర్ రైటింగ్ ఇచ్చేస్తాం నా ప్రజల తరపున. మా ఆకివీడు ఆ మండలంలో ఉన్న వారందరికీ అక్కడ ఒక స్క్రీన్ని నేను ఏర్పాటు చేసి ఆ స్క్రీన్ మీద ఆ భోజన సమయం ఆ రెండు గంటల్లో ఆ రెండు గంటల పాటు కంటిన్యూస్గా వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ ఏమన్నా ఉన్నా ఎవరి పేరు మీద అయితే చేస్తున్నారో వాళ్ళ ఫోటో సంకలనాలన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేస్తూ ఈరోజు మీకు భోజనం అంటే ఐదు రూపాయలు కూడా తీసుకోకుండా, నేను చెప్పేది ఐదు రూపాయలు కూడా ఛార్జ్ చేయను, మీకు భోజనం పెట్టేది ఈ పర్టికులర్ ఫలానా వెంకటరామయ్య గారు, లేదంటే ఫలానా సోమరాజు గారు, అదే ఫలానా వెంకటలక్ష్మి గారు, వారి వారి పేరు మీద వారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు, వారి మనవడు చేస్తున్నదాన్ని మనవడు ఫోటో, వాళ్ళ ఫోటో అక్కడ డిస్ప్లే ఉంటుంది. అన్నం పెట్టిన వాడిని ఎవరైనా ఆశీర్వదిస్తారు. పేదవాడి ఆశీర్వాదం, తినడానికి అన్నం లేని వాడి ఆశీర్వాదం ఇంకా పవర్ఫుల్. వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటాయి. ఒక మంచి పని చేసేమన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ ప్రాంతంలోని వ్యక్తులకి భోజనం పెట్టేమన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. డెఫినెట్గా మా ప్రాంతంలో దాతలకి కరువు లేదు కాబట్టి మేము చేస్తామని చెప్పి పెద్దల నారాయణ గారిని అడిగాం. తప్పకుండా అది యాడ్ చేస్తారనే అనుకుంటున్నా. ఇక ఇందులో భాగంగా, ఎందుకంటే నా అసెంబ్లీలో ఇదివరకు నా పార్లమెంట్లో అయితే ఐదు మున్సిపాలిటీలు ఉండేవి, మరి ఇప్పుడు కొత్తగా వచ్చింది ఈ చిన్న మున్సిపాలిటీ. ఇది కాక మూడు చోట్ల వేరేగా కనీసం రెండు చోట్ల ఆ ఉండి అనే అది పెద్ద గ్రామం, అలాగే పాలకోడేరు, మోగళ్ళు రెండు పెద్ద గ్రామాలు, ఆరు వేలు ఏడు వేలు జనాభా. ఆ రెండిట్ల మధ్యన ఒక క్యాంటీను, అంటే అది అన్నా క్యాంటీన్లు పల్లెటూరులో ఎవరు, సో కాబట్టి అక్కడ సొంతంగా మా ప్రజల సహకారంతో, నా స్నేహితుల సహకారంతో నేను ఆలోచించేది, అదే మీరందరూ నోట్ చేసుకున్నాం, అది నేను ఆలోచించేది ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి, ఎందుకంటే అక్కడ అంతకంటే కూడా చిన్న రీసెర్చ్ చేసినా కూడా వచ్చే అవకాశం లేదు. ఆ పేదవాళ్ళు, ఆ ఏరియాలో ఉన్న పేదవాళ్ళు ఎవరైనా వారికి మధ్యాహ్నం, సాయంత్రం అయితే అసలు ఉండరు, మధ్యాహ్నం నాడు ఒక రెండు వందల మందికి ఒక పూట భోజనం అరేంజ్ చేయగలిగితే ఒక పదివేల రూపాయలు అవుతుంది. ఆ పదివేల రూపాయలు నెలకు మూడు లక్షలు, సంవత్సరానికి ముప్పై ఆరు లక్షలు. డెఫినెట్గా చాలా వరకు అక్కడ ప్రజలే అది ఆ పర్టికులర్ లంచ్ కార్యక్రమం చాలా వరకు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఆ స్లాట్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఆ రోజు వారికి బుక్ అయ్యేలాగా. సో దానికి ఒక పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు ముందు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత పది పదిహేను రోజుల ముందు వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆ పదివేలు ఇచ్చేలాగా, ఇవ్వకపోతే వేరే వాళ్ళకి వెయిట్ లిస్ట్ ఉన్న వాళ్ళకి అలాట్ చేసేలాగా చేసే ప్రతిపాదన ఒకటి రెడీ చేస్తున్నాం.
సో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అన్న అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఈ అన్నా క్యాంటీన్, సో అదే స్ఫూర్తితో, అంటే పల్లెటూర్లకి మేజర్ పంచాయతీలకి ప్రస్తుతం ప్రొవిజన్ లేదు కాబట్టి ఆ స్ఫూర్తితో మేము అన్నా క్యాంటీన్ స్ఫూర్తితో అని పెడుతూ వేరేగా, ఎందుకంటే అన్నా క్యాంటీన్ పేరు వాడటానికి లేదు. అన్నా క్యాంటీన్ అంటే పొద్దున్న టిఫిన్ పెట్టాలి, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అన్నీ ఉంటాయి. వారు ఏదైతే అన్నా క్యాంటీన్లో ఆ మెనూ మెయింటైన్ చేస్తున్నారో అంతకు ఏమాత్రం తగ్గకుండా అంతకు ఏమాత్రం తగ్గకుండా కొంతమంది ఇవాళ మాకు స్పెషల్ స్వీట్ కూడా ఇవ్వండి సార్, దీనికి ఎక్స్ట్రాగా స్వీట్లు మేమే తీసుకొచ్చి ఇస్తామనే వాళ్ళు ఉండొచ్చు.
మూడు మండలాల్లో పెడతారా సార్ అది?
అది మండలం బేసిస్ అని కాదు, రద్దీ ఉన్నది చూసుకోవాలి. ఇప్పుడు కాళ్ళ ఉంది, కాళ్ళలో పెద్ద గ్రామాలు లేవు. సో ఆ గ్రామం నుంచి పక్క గ్రామం నుంచి వచ్చే వాళ్ళు ఉండరు. సో స్పెసిఫిక్ సెంటర్ అంటే ఇప్పుడు కాళ్ళ అంతా స్ట్రైట్ లైన్, అది స్పెసిఫిక్ సెంటర్ ఉండకపోవచ్చు. సో ఉండి పాలకోడేరు కంపల్సరీ. సో ఆకివీడు వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోతే మనమే పెట్టాల్సి వస్తుంది. ఆకివీడు ఆల్రెడీ మా ఐబీవరం సత్యనారాయణ రాజు గారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పెడుతున్నారు. ఆ క్యాంటీన్ వచ్చేదాకా ఆయనే కంటిన్యూ చేస్తానని చెప్పి చెప్పారు. సో ఒక రకంగా ఆయన కూడా ఇన్స్పిరేషన్ మనకి. సో ఖాళీగా ఉన్న స్లాట్స్ కొంతమంది ముందుకు రావచ్చు, ఇదిగో నేను ఈ రెండు లక్షలు ఇస్తున్నాను, ఒక ఇరవై రోజులు నా పేరు మీద పెట్టండి అని కూడా రావచ్చు. సో ఏదైనా రెండు రెండు చోట్ల ఆర్ ఈవెన్ మూడు చోట్ల అయినా ఇంతమంది దాతలు ఇక్కడ ఉన్నప్పుడు అది చేయటం పెద్ద కష్టం కాదు. సో అంచేత మన గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ ఉండి మరి పట్టణాల్లోనే పట్టణాలకు మించి మనం ఉండిన ఒక మోడల్ నియోజకవర్గంలాగా మనం చేయాలనుకుంటున్నాం కాబట్టి దాతృత్వంలో కూడా ఉండిలోని ప్రజలకు ఎవరు లేరు సాటి అని అనిపించుకోవాలనేది నా తాపత్రయం. ఖచ్చితంగా చేస్తాం. లేదు అంటే మాకు ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ముట్టుకోం, దీని గురించి వేరేగా అవసరమైతే ఇక్కడ దాతలకి మించి ఏదన్నా డబ్బు అవసరమైతే నేను ఎన్ఆర్ఐల దగ్గర నుంచి కూడా, ఎన్ఆర్ఐలే అని కాదు, డబ్బున్న వాళ్ళు బోలు మంది ఉన్నారు ఇక్కడ, ఎవరైనా సరే మనసున్న వాడి దగ్గర నుంచి, వాళ్ళు ఎన్ఆర్ఐలు కావచ్చు, రెసిడెంట్ ఇండియన్ ఇండియన్స్ కావచ్చు, ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు కూడా కావచ్చు. సో ఎక్కడున్నా సరే వాళ్ళ పేరు మీద ఒక రెండు వందల మంది భోజనం చేస్తారంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపెట్టచ్చు. సో వాళ్ళ వివరాలన్నీ ఇమ్మని చెప్పి ఇక్కడ వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు అది అవసరమైతే షూట్ చేయించి వాళ్ళకి ఆ వీడియో కూడా వాళ్ళకి పంపే ఏర్పాటు కూడా చేస్తాం సిస్టమేటిక్గా. మా ఆఫీస్ స్టాఫ్ ఇన్వాల్వ్ అయ్యి ఇదంతా చేసేలాగా. ఎందుకంటే ఇచ్చిన వాడికి కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉండాలి, నిజంగా అతని డబ్బులు మిస్యూజ్ అవ్వకుండా జరిగింది అన్న సాటిస్ఫాక్షన్ ఉండాలి. సో ప్రజల్లో ఈ మంచి కార్యక్రమం చేయటానికి.